Welcome to press news. మహానగరంలోని అన్ని మురికివాడలలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వం సీజనల్ వ్యాధుల నిర్మూలనే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. హనుమకొండ పట్టణంలోని యాభై రెండవ డివిజన్ రామ్నగర్ బంజారా కాలనీలో హనుమకొండ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రభుత్వ ఉచిత వైద్య శిబిరాన్ని సందర్శించిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అవగాహన కల్పిస్తూ వ్యాధి బారిన పడకుండా చూడడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎనిమిది అర్బన్ పీహెచ్సీలలో మొత్తం నూట డెబ్బై ఎనిమిది వైద్య శిబిరాలు జరుపుతున్నామని ఎమ్మెల్యే గుర్తు చేశారు. వార్డులలో వైద్య శిబిరం నిర్వహిస్తున్న క్రమంలో అసంఖ్యాక దోమల వలన డెంగ్యూ బారిన పడిన అరవై తొమ్మిది మందిని ప్రత్యేక చికిత్స అందించడం జరిగిందన్నారు. ప్రజల ఆరోగ్యమే ముఖ్యమని ప్రభుత్వం ఈ క్యాంపులను నిర్వహిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ చాడ స్వాతి శ్రీనివాస్, డివిజన్ అధ్యక్షులు తడక సుమన్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ డివిజన్ నాయకులు లావుద్య బాలునాయక్, సుగుణాకర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, మోహన్ నాయక్, భాను నాయక్, తిరుపతి నాయక్, రమేష్ నాయక్, వైద్య అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వారు సభ్యులు ఎంతవరకు అయితే తిరిగి మెడిసిన్స్ కానీ టెస్టులు కానీ ఇవన్నీ చేయటం ఒక భాగం అయితే, తోటి వారిని తీసుకువచ్చి ఇక్కడ కల్పించి ట్రీట్మెంట్ కానీ టెస్ట్ కానీ చేయించుకుని తీసుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరులు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీని మీద నిజంగా కూడా క్యాంపు పెట్టే ముందు కొద్దిగా అనౌన్స్ చేస్తే ఆ ఏరియాల ముందు వన్ డే బిఫోర్ కనుక మనం అనౌన్స్ చేయించగలిగితే ముందరికి ముందు అందరికి అవగాహన ఉండి వాళ్ళందరూ మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటారు. ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నా క్యాన్సిల్ చేసుకొని అదైతే బాగుంటుంది. దాని గురించి కూడా ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి ముందు ఆటోలలో పెట్టి అనౌన్స్ చేసేటట్ట.
ఇక్కడ అంటే లోకల్ ఆశాలను అంగన్.
మళ్ళీ కరోనా వస్తున్నది అంటే అంత గట్టిగా లేకున్నా కొద్దిగా గొప్ప వస్తున్నది అనేది మనం చూస్తున్నాం. దాన్ని బట్టి మనము జాగ్రత్తలు ముందు జాగ్రత్తలు, డాక్టర్లు ఉన్నారు ఏం చేస్తారులే అనేది కాకుండా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, కానీ మనం కూడా మన జాగ్రత్తగా పిల్లలను కానీ వాళ్ళు కానీ ఎండ్ల నీళ్ళల్లో దోమలు ఉండనీయకుండా అట్లాంటి వాటి జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిదని చెప్తూ చాలా సంతోషం. ఈ కమిటీ సభ్యులను అభినందిస్తూ ప్రతిరోజు ప్రతి అంటే వారానికి రెండు రోజులు మూడు రోజులు మాకు టైం ఇస్తా అన్నారు. దీన్ని బట్టి కార్యక్రమాన్ని.